హనుమంతుని ఆగ్రహం. ఒక చిన్న గ్రామంలో హనుమంతుడి పురాతన గుడి ఉంది. గ్రామస్తులు ఆ గుడిని పవిత్రంగా భావిస్తారు. కానీ కొద్ది రోజులుగా ఆ గుడి చుట్టూ వింత సంఘటనలు జరుగుతున్నాయి. రాత్రి వేళల్లో గుడి దగ్గర గట్టి గాలి వీచడం, గుడి సమీపంలో గజముఖం వంటి నీడలు కనిపించడం, గ్రామస్తుల పశువులు అదృశ్యమవడం. గ్రామ పెద్దలు గుడిలో పూజ చేయాలని నిర్ణయించుకుంటారు. కానీ అక్కడి పూజారి వారిని ఆపుతాడు. ఈ గుడిలో క్షుద్రశక్తులు ప్రవేశించాయి, అవి హనుమంతుడి ఆగ్రహానికి కారణమవుతున్నాయి అని ఆ పూజారి అంటాడు. కానీ రవి అనే యువకుడు ఈ విషయాన్ని నమ్మడు. అతను స్నేహితులతో కలిసి రాత్రి గుడి వద్దకు వెళ్తాడు. గుడి చుట్టూ చీకటి తీవ్రంగా ఉంటుంది. ఒక్కసారిగా గుడి తలుపులు గట్టిగా మూసుకుపోతాయి. హనుమంతుడి విగ్రహం ముందు ఒక నిప్పురేఖ కనిపిస్తుంది. ఆ సమయంలో హనుమంతుడి గొంతు వినిపిస్తుంది. నా గుడిని అపవిత్రం చేసింది ఎవరో తెలుసుకో, లేకపోతే ఈ గ్రామం నాశనమవుతుంది అని హనుమంతుడు అంటాడు. రవి భయంతో గ్రామ పెద్దల వద్దకు వెళ్ళి నిజం తెలుసుకుంటాడు. గ్రామ పెద్ద చెబుతాడు, గత నెలలో కొందరు క్షుద్ర విద్యావంతులు ఈ గుడిలో తంత్ర పూజలు చేశారు. అప్పటి నుంచి గుడి శాంతి భంగమైంది. రవి తన స్నేహితులతో కలిసి ఆ క్షుద్ర విద్యావంతులను వెతుకుతాడు. ఒక రహస్య గుహలో వారు ఇంకా తంత్ర పూజ చేస్తుండటం కనిపిస్తుంది. రవి ధైర్యంగా హనుమంతుడి నామం జపిస్తూ గుహలోకి ప్రవేశిస్తాడు. గుహలో హనుమంతుడి ఆగ్రహం ప్రత్యక్షమవుతుంది. నిప్పుల జ్వాలలతో హనుమంతుడు ప్రత్యక్షమై క్షుద్ర విద్యావంతులపై శిక్ష విధిస్తాడు. గుహ అంతా కాంతితో నిండిపోతుంది మరియు ఆ శక్తులు నశించిపోతాయి. హనుమంతుడు రవితో చెబుతాడు, నీ ధైర్యం నా గుడిని రక్షించింది. నీకు నా ఆశీర్వాదం. నా గుడిని ఎప్పటికీ పవిత్రంగా ఉంచు. గ్రామస్తులు హనుమంతుడి గుడిని శుభ్రపరుస్తారు. రవి హనుమంతుడి ఆగ్రహంతో గ్రామానికి శాంతి తీసుకువస్తాడు. ఆ గుడి చుట్టూ మరోసారి భక్తుల కీర్తనలు నిండిపోతాయి. హనుమంతుడి ఆగ్రహాన్ని ఎవరూ పరీక్షించరాదు. ఆయన భక్తికి మాత్రమే ప్రతిఫలం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.